పంట దూప తీరతలేదంట. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం చినకాపర్తిలో ట్యాంకర్ ద్వారా పొలానికి నీరు పెడుతున్నటువంటి రైతు, నీరందక నీరందక ఎండిపోయిన పొలంలో మేస్తున్నటువంటి గేదెలు ఇంకా అయిపోయాయి.
ఎండిన
తెలంగాణలో ఏమైంది మళ్ళీ అంటే మొన్నటి దాకా రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి వరి దిగుబడి ఎంత అయ్యా అంటే ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు. మొన్నటి వరకు ఉన్నటువంటి దిగుబడి ఎంత అంటే మూడు కోట్ల మెట్రిక్ టన్నులు. రెండు లక్షల నుంచి మూడు కోట్లకు పెరిగింది.
మూడు కోట్లు
మన ఓన్లీ వరి లెక్కలే ఇవి, అది కూడా ఎఫ్సిఐకి ఇచ్చిన లెక్కలే. మళ్ళీ నీ ఇంట్లో తిండి గింజలు, నా ఇంట్లో తిండి గింజలు, నీ ఇంట్లో నువ్వు ప్రైవేట్లో మార్కెట్లో అమ్ముకున్నాయి, నేను అమ్ముకున్నాయి, ఇవన్నీ లెక్కకు లేవు.
ఐదు లెక్కలు
మళ్ళీ ఇవి వేరే ఉంటాయి. ఇంకా మళ్ళీ ఓన్లీ ఎఫ్సిఐకి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చినటువంటి లెక్కలే తీస్తే అప్పటికి ఇప్పటికీ దాదాపు ఒక ఇరవై ఐదు లక్షలు అప్పుడు అంటే ఇప్పుడు మూడు కోట్లు అంటే ఎన్ని రెట్లు పెరిగిందో చూడు నువ్వు. ఇప్పుడు అంత పెరిగింది కదా, మళ్ళీ మనం ఆనాటి రోజులు తీసుకుపోవాలి కాబట్టి మళ్ళీ ఇరవై ఐదు లక్షలకు తీసుకుపోవాలి అనమాట.
తీసుకో, అది కూడా రాదు.
ఇప్పుడు ఇట్లా ఈ బర్రెలు గొర్రెలు మేస్తే మళ్ళీ చివరికి ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంది, అది అవుతుంది.